ఇక ఈ వారం క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం.
వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు విశ్వ విజేతగా భారత గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేష్ నిలిచాడు. ఫైనల్లో డిపెండింగ్ ఛాంపియన్ చైనాకు చెందిన డింగ్ లిరెన్ను ఓడించి ట్రోఫీ చేజిక్కించుకున్నాడు. ఈ విజయంతో గుకేష్ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలిచిన అతి పిన్న వయస్కుడిగా చరిత్ర సృష్టించాడు. పదమూడవ గేమ్ ముగిసే వరకు ఇద్దరు ఆటగాళ్లు ఆరు పాయింట్ ఐదు ఆరు పాయింట్ ఐదు పాయింట్లతో సమానంగా ఉన్నారు. గురువారం జరిగిన చివరి గేమ్లో డింగ్ లిరెన్ తప్పిదం చేయడంతో గుకేష్ ఏడు పాయింట్ ఐదు పాయింట్లు సాధించి ఛాంపియన్గా నిలిచాడు. బౌలింగ్లో జేడెన్ సీల్స్, బ్యాటింగ్లో బ్రెండన్ కింగ్ సత్తా చాటడంతో బంగ్లాదేశ్తో రెండో వన్డేలో ఆతిథ్య వెస్టిండీస్ ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. మూడు వన్డేల సిరీస్ను మరో మ్యాచ్ మిగిలి ఉండగానే రెండు సున్నాతో కైవసం చేసుకుంది. మంగళవారం రాత్రి కరేబియన్ దీవులలో జరిగిన ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన బంగ్లా నలభై ఐదు పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వందల ఇరవై ఏడు రన్స్కి ఆలౌట్ అయింది. మహమ్మదుల్లా, తమ్జీద్ హసన్, తమ్జీద్ హసన్ షకీబ్ రాణించారు. కరేబియన్ బౌలర్లలో సీల్స్ నాలుగు, గుడకేష్ మోతీ రెండు వికెట్లు పడగొట్టారు. అనంతరం చేజింగ్లో విండీస్ ముప్పై ఆరు పాయింట్ ఐదు ఓవర్లలోనే మూడు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. Star batter Smriti Mandhana super సెంచరీతో సత్తా చాటిన హైదరాబాదీ అరుంధతి రెడ్డి కెరీర్ బెస్ట్ బౌలింగ్తో మెరిసిన ఆస్ట్రేలియా చేతిలో వైట్ వాష్ తప్పలేదు. బుధవారం జరిగిన మూడో చివరి వన్డేలో ఇండియా ఎనభై మూడు రన్స్ తేడాతో చిత్తుగా ఓడింది. ఇండియా బౌలర్లలో అరుంధతి నాలుగు, దీప్తి శర్మ ఒక వికెట్ తీశారు. చేజింగ్లో ఇండియా నలభై ఐదు పాయింట్ ఒక ఓవర్లలో రెండు వందల పదిహేను పరుగులు మాత్రమే చేసి ఓడింది. మందానా, హార్లిన్ డియోల్ తప్ప మిగతా బ్యాటర్లు ఫెయిల్ అయ్యారు. అడిలైడ్ టెస్ట్లో ఆతిథ్య జట్టు ఆస్ట్రేలియా పది వికెట్ల తేడాతో టీమిండియాపై ఘన విజయం సాధించింది. ఐదు టెస్టుల సిరీస్లో ఒకటి ఒకటితో సమం చేసింది. తొలి టెస్టులో అద్భుతమైన ఆట తీరుతో గెలుపొందిన జట్టు రెండో డే నైట్ టెస్టులో అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్లోనూ టీమిండియా చేతులెత్తేసింది. అయితే ఆస్ట్రేలియా భారత జట్ల మధ్య కేవలం రికార్డు స్థాయిలో అత్యంత తక్కువ సమయంలోనే ఈ మ్యాచ్ ముగిసింది. ఏసియాలోని మరో అరబ్ దేశం ఫుట్బాల్ ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇవ్వడం ఖాయమైంది. రెండు వేల ఇరవై రెండులో ఖతర్లో ఈ మెగా ఈవెంట్ జరగ్గా ఇప్పుడు సౌదీ అరేబియా ఆ అవకాశం దక్కించుకుంది. రెండు వేల ముప్పై నాలుగులో జరిగే ప్రపంచ కప్ను సౌదీ అరేబియాలో నిర్వహించనున్నట్లు ప్రపంచ ఫుట్బాల్ సమాఖ్య అధికారికంగా ప్రకటించింది. రెండు వేల ముప్పై నాలుగు వరల్డ్ కప్ కోసం ఒక్క సౌదీ మాత్రమే బిడ్ వేసింది. గత పదిహేను నెలలుగా బిడ్డింగ్ ప్రక్రియ కొనసాగింది. మరే దేశం నుంచి పోటీ లేకపోవడంతో ఆ దేశానికి ఆతిథ్య హక్కులు గతంలోనే ఖాయమయ్యాయి. ఈ టోర్నీని యూరప్ దేశాలు స్పెయిన్, పోర్చుగల్తో పాటు ఆఫ్రికా దేశం మొరాకో కలిసి సంయుక్తంగా నిర్వహిస్తాయి. Bureau report, Doordarshan news.